హలో ఎవ్రీవన్, మా పాప బోర్ల పడిందని చెప్పి నేనైతే ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. హలో ఎవ్రీవన్, మా పాప బోర్ల పడిందని చెప్పి నేనైతే ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. బోర్ల పడి చాలా రోజులైంది, అది మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. బట్ చాలా రోజుల నుంచి అనుకున్నాను బోర్ల పడినప్పటి నుంచి పాపకి బొబ్బట్లు చేసి వీడియోస్ తీయాలని చెప్పేసి. మనం అనుకోవడం ఒకటే కదా, బట్ జరిగేదైతే ఎప్పుడో జరుగుతుంది, ఎప్పుడు జరగాలంటే అప్పుడే జరుగుతుంది అనమాట. అది ఈ రోజు కుదిరింది అని అనుకుంటున్నాను. కంప్లీట్గా ఫోటోషూట్ అయ్యే వరకు కూడా తెలియదు అసలు అది కంప్లీట్ అవుతుందో లేదో. ఓకే, సో నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. మేము ఇక్కడ Rayalaseemalo ఓలిగలు అంటాము. నేనే స్వయంగా నా బిడ్డకి ఓలిగలు చేసి ఫోటోషూట్ చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు, బట్ వాళ్ళు చిన్న చిన్న హెల్ప్ చేశారు, వద్దన్నా కూడా. ఓకే రండి.
నేను ఇది నాకు తెలిసి సెకండ్ టైం చేస్తున్నా. ఫస్ట్ టైం చేసినప్పుడు ఒకటి రెండు ఓలిగలు చేసుకున్నాను అంతే. నేను కంప్లీట్గా ఎప్పుడు ఒక్కదాన్ని ఇన్వాల్వ్ చేసుకోలేదు, బట్ ఫస్ట్ టైం చేస్తున్నా. సో కొన్ని కందిపప్పు తీసుకుని ఇలా వాష్ చేసేసుకొని 5 మినిట్స్ నానబెట్టేసి తర్వాత బాయిల్ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా ఇలా బాయిల్ చేస్తున్నా గిన్నెలో, ఎందుకంటే కుక్కర్లో అయితే ఎక్కువ ఉడికిపోతుందని చెప్పి ఇలా అయితే మనకి ఇష్టం వచ్చినట్టు బాయిల్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఇలా నేను దీనికి వచ్చేసి మైదా పిండి యూస్ చేస్తున్నా అండి. కొంతమంది మైదా అండ్ గోధుమ మిక్స్ చేసుకొని చేస్తారు, బట్ నేను కంప్లీట్గా మైదా పిండే తీసుకొని ఇట్లా ఆయిల్తో పిండి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి, నా చెల్లి అయితే కొంచెం కొబ్బరి తురుము చేస్తుంది అనమాట. సో ఆ కొబ్బరి యాడ్ చేస్తే బాగుంటుంది, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాము. సో ఇలా చూడండి, మంచిగా ఉడకపెట్టుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఇలా మైదా కలిపేసుకున్నాను. పసుపు యాడ్ చేయడం మర్చిపోయాను, లాస్ట్లో కొంచెం యాడ్ చేశాను కలర్ కోసం. తర్వాత బెల్లం అనేది కొట్టేసుకున్నాను అనమాట తగినంత. ఇది కొబ్బరి తురుము అండ్ ఇలాచి అంటే ఏలక బుట్టలు అనమాట. ఈ ఫ్లేవర్ యాడ్ చేయడం వల్ల స్మెల్ అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది అని చెప్పేసి నేను ఇలాచి ఎక్కువగా యూస్ చేస్తాను టీకైనా సరే ఇలాంటివి చేసినప్పుడు. సో నాకు వచ్చే ప్రాసెస్లో నేను చేస్తున్నానండి. ఇంతగా ఇన్వాల్వ్ నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. ఎప్పుడో వరలక్ష్మి వ్రతానికి ఏమో 1 or ఒక జస్ట్ దేవుడికి మాత్రమే చేసుకునేదాన్ని, అది కూడా ఒక 2 సార్లు మాత్రమే చేసుకున్నాను. నేను ఎప్పుడూ ఇలా చేయలేదు. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది అండ్ మా ఆడపడుచు గారు అయితే ఇంకా చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ లెవెల్ అనమాట ఆమె చేస్తే ఈ ఓలిగ అనేది అచ్చం హోటల్లో చేసినట్టే చేస్తారు మా ఆడపడుచు గారు. సో ఇలా అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. బాలు మంచిగా ఉడికిపోయాయి అనమాట. సో రోల్ ఉంటే మంచిది, బట్ రోల్ అవైలబుల్ లేదు, అందుకనేసి చూడండి ఇలా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. రోట్లో అయితే మనకి ఎలా కావాలంటే అలా రుబ్బుకోవచ్చు, మిక్సీలో ఇంకా ఆప్షన్ ఉండదు, ఒకసారి వేయగానే అది ఇంకా ఇలా అయిపోతుంది. అందుకు కొంచెం చూసుకొని వేసుకోవాలి.
రండి, మా సిస్టర్స్ అయితే పాపం వాళ్ళకు కూడా రాదనమాట ఓలిగ చేయడం. సో వచ్చి రాని ప్రాసెస్లో అంటే ఓలిగ మేమే చేయాలి డిసైడ్ అయ్యాం. ఫస్ట్ బేకరీలు తెచ్చుకుందాం అనుకున్నాం, బట్ నో, మేమే చేసుకోవాలని చెప్పి ఇలా మేము పిల్లకాయలంతా కూర్చొని చేసుకుంటున్నాం అనమాట. సో ఓలిగలు అయితే ఇలా రెడీ అయిపోయాయి. ఇక్కడ మా చెల్లి అయితే అరిటాకులు కట్ చేస్తానమాట. ఇవి అమ్మ ఊరు నుంచి పంపించింది, మాకున్నాయన్నమాట ఒక 2 చెట్లు ఊర్లో. అండ్ సో ఆ ఓలిగ పెట్టడానికి అండ్ పాపను పడుకోబెట్టడానికి. ఇక్కడ నా ఇంకో చెల్లి అయితే బోర్ల పడితే బొబ్బట్లు అని చెప్పి రాసేస్తుంది స్లేట్లో, రీతు స్లేట్లో. నేను ఎలా అయితే సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. ఎలా ఉంది నా అవుట్ఫిట్ అయితే ఖచ్చితంగా మీరు అయితే కమెంట్ చేయండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇది యాక్చువల్గా స్కర్ట్ అనమాట, బట్ మిడ్డీ టైప్ ఉంది కదా, నాకు బాగా నచ్చింది అనమాట. సో కమెంట్ చేయడం మర్చిపోద్దండి. సో ఇలా అయితే నేను మ్యాంగోస్తో చేస్తున్నాను. అబ్బబ్బా ఎన్ని మార్చాలండి. ఫస్ట్ అయితే గ్రీన్ మ్యాంగోస్, తర్వాత ఎల్లో మ్యాంగోస్, ఇలా కన్ఫ్యూజ్ అవుతూ మార్చాను అనమాట. మేమేదో ఇలా సింపుల్గా చేసుకుంటూ ఉంటే మా కజిన్ బ్రదర్ వచ్చాడనమాట. అక్క ఎందుకు ఫోన్లో తీసుకుంటే నా దగ్గర కెమెరా ఉంది తీసుకొని వస్తా ఉండు అని చెప్పేసి వాడు కెమెరా కూడా తీసుకొని వచ్చాడనమాట. మా పక్కనే ఉంటారు వాళ్ళు, మా తమ్ముడు. సో ఇలా మొత్తం అరిటాకులు రౌండ్గా కట్ చేసింది కదా మా చెల్లి కష్టపడి. సో అవి ఇలా పెట్టేస్తుంది అనమాట. ఫస్ట్ 10 అనుకున్నాం, 10 ఓలుగా పెట్టాలనుకున్నాం, బట్ 6 అయితే సరిపోతుందిలే అని చెప్పేసి 6 పెడుతున్నా అనమాట. సో మధ్యలో అరిటాకు వచ్చేసి పాపను పడుకోబెట్టడానికి. సో ఇంకా జామకాయలు అండ్ మ్యాంగోస్ ఉంటే ఇలా ఏదో నాకు వచ్చినట్టు నేను అలా చేస్తున్నాను అనమాట. ఫ్లవర్స్ కూడా పంపింది మా అమ్మ. అనుకున్నా డెకరేట్ చేసేటప్పుడు పెట్టుకోవాలని, బట్ మర్చిపోయాను. <laughs> ఎందుకు పాప అయితే చాలా డల్ అయిపోయింది అనమాట. I think last 1 week నుంచి పాప సరిగా ఫీడింగ్ నాకు తక్కువ కాబట్టి మేము మిల్క్ పౌడర్ యూస్ చేసి ఫీడింగ్ చేసేవాళ్ళం.
బోర్ల పడుకో, బోర్ల పడుకో, బోర్ల పడి, బోర్ల పడి, బోర్ల పడి, బోర్ల పడి.
ఏడుస్తుంది పాప. అసలు పాప ఏడ్చేదే కాదనమాట, చాలా అంటే చాలా కామ్గా ఉండేది. పాపకి ఆ మిల్క్ పౌడర్ ఆ మిల్క్ తాగడం లేదు పాప. అండ్ నాకు ఫీడింగ్ తక్కువ అయిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది పాప అయితే. అందుకే ఏడవడం స్టార్ట్ చేస్తుంది పాప. అండ్ ఈ డ్రెస్ కూడా పాపకి పైన జీన్ అది టాప్ ఉండడం వల్ల అంత సెట్ అవ్వలేదు అనిపించింది నాకు. కలర్ కొంచెం పాప డిమ్గా కనిపిస్తుంది కదా, పాప చాలా వైట్ యాక్చువల్గా, బట్ ఈ డ్రెస్లో ఎందుకో అలా కనిపిస్తుంది. బట్ ఇంకో వాళ్ళ అత్త తెచ్చిందని చెప్పేసి నేను వేసాను ఈరోజు. <laughs> బాగుందా? పాప నవ్వుతుంది ఇప్పుడు. యాక్చువల్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది పాప, ఎందుకో ఆ రోజు ఏడ్చింది అనమాట, అదే ఆ ప్రాబ్లం వల్ల. ఇంక అందరూ మాట్లాడుతుంటే చూడండి ఎలా చూస్తుందో పాప అయితే. ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం అనమాట ఎప్పుడు బోర్ల పడుతుందా అని. ఇది చూడండి ఎంత వింత అంటే నార్మల్ టైంలో జస్ట్ అలా పడుకోబెట్టగానే వెంటనే సెకండ్స్లో బోర్ల పడిపోతున్నారో చూడండి. మమ్మల్ని ఎక్కిరించుకుంటూ ఎలా చూస్తూ ఉండిపోయిందో. మేమైతే అడుక్కుంటున్నాం బోర్ల పడు బోర్ల పడు ఎంతసేపు వెయిట్ చేయాలని చెప్పి, బట్ అస్సలు పడితే మా వైపు చూస్తూ ఇలా చూడండి ఆడుకుంటూ ఉంది, మమ్మల్ని ఆడిస్తుంది తను.
ఉండు, మామ కెమెరా తెస్తాను. వీడియో తీసిపోయిందా?
గుండు గుండు.
ఇంకా పడలేదులే అని చెప్పి మా పాట మేము కూర్చుని ఎప్పుడో పడిపోయింది అనమాట. అది క్యాప్చర్ చేయలేకపోయాం. మళ్ళీ మా చెల్లి పడుకోబెడుతుంది, పడిందో లేదో చూడాలి కదా మీ అందరూ అని చెప్పేసి. సో మళ్ళీ పడుకోబెడుతుంది అనమాట. చూడండి బోర్ల పడితే బొబ్బట్లు బాగా కనిపిస్తుంది కదా స్లేట్లో.
వచ్చి కమాన్ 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 దా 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 come on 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 claps come on.
సో చూడండి చూడండి ట్రై చేస్తుంది అనమాట పడ్డానికి.
Wow!
మొత్తానికి బోర్లు అయితే పడిపోయింది అనమాట. చూడండి ఎలా తిరిగి చూస్తుందో. లేకపోతే నార్మల్గా అయితే మొత్తం చుట్టూ తిరిగేసేదన్నమాట. ఇప్పుడైతే బోర్ల పడి చూస్తూ ఉంది, ఏంటబ్బా ఈ అరిటాకు వింత వింతగా ఉన్నాయని చెప్పేసి. మా వైపు మా తమ్ముడైతే తెగ ఫొటోస్ తీసేస్తున్నాడు. ఫొటోస్లో చాలా బాగా వచ్చింది కెమెరాలో. కెమెరా ఫొటోస్ చాలా బాగున్నాయన్నమాట. సో లాస్ట్లో ఇలా మా తమ్ముడు ఉండక్క ఫొటోస్ తీసుకుందు అంటే లాస్ట్లో ఇలా ఫొటోస్ తీసేసాడు అనమాట తను. సో I think మీకు ఈ వీడియో నచ్చినట్టు ఉంది. అండ్ మీరు మీలలో బోర్లు పడితే ఎలా చేస్తారో ఆ ప్రాసెస్ కూడా నాకు కొంచెం కమెంట్స్లో చెప్పండి, నేను కూడా చూస్తాను. రీతు చూడండి మ్యాంగో మెక్కుతుంది నిద్ర లేచి అనమాట. అస్సలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని, మీ పని మీరు చేసుకోండి నా పని నాది అన్నట్టు చూడండి ఎలా తింటుందో రీతు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో పాప పిక్స్ ఎలా ఉన్నాయి, నేను ఎలా చేశాను, మీకు ఇవన్నీ నచ్చితే మీరైతే కమెంట్ చేసేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. సో ఇది నా ఫ్యామిలీ, ఇప్పుడు నా పిల్లలు, చిన్న పిల్లలు, నేను అనమాట. I think video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please to subscribe, share and like. Thank you.